విశాఖపట్నంలో కాగ్నిజెంట్ కార్యాలయ శంకుస్థాపన కార్యక్రమంలో ఆ సంస్థ సీఈఓ రవికుమార్ ఒక కీలక ప్రకటన చేశారు. విశాఖ కాగ్నిజెంట్ సంస్థలో ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని ప్రకటించారు ఆయన. యాక్చువల్గా కాగ్నిజెంట్తో ఏపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారం ఎనిమిది వేల మందికి మాత్రమే ఉద్యోగాలు కల్పించాలి. ఇప్పుడు దీన్ని మరింతగా విస్తరించాలి వైజాగ్ క్యాంపస్నని కాగ్నిజెంట్ యాజమాన్యం నిర్ణయించుకుంది. చంద్రబాబు నాయుడు సమక్షంలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కల్పిస్తామని సీఈఓ రవికుమార్ ప్రకటించారు. విశాఖపట్నానికి రావటం సొంత ఇంటికి వచ్చినట్టుగా ఉందని రవికుమార్ వ్యాఖ్యానించారు. విశాఖ క్యాంపస్లో పనిచేయటానికి ఆసక్తి ఉన్న వాళ్ళ నుంచి ఆప్షన్స్ కోరగా నాలుగున్నర వేల మంది ఉద్యోగులు విశాఖపట్నానికి షిఫ్ట్ అవుతామని చెప్పారన్నారు. ప్రస్తుతం శంకుస్థాపన చేసిన క్యాంపస్లో ఎనిమిది వేల మంది ఉద్యోగులు పనిచేసేలాగా అత్యాధునిక వసతులతో ఈ కార్యాలయాన్ని నిర్మిస్తున్నట్టు చెప్పారు. మొత్తం పదిహేను వందల ఎనభై మూడు కోట్ల పెట్టుబడితో రెండు వేల ముప్పై మూడు నాటికి మూడు దశల్లో ఈ కాగ్నిజెంట్ టెక్నాలజీస్ కార్యాలయం పూర్తి చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మొదటి దశ నిర్మాణం పూర్తవుతుంది.